హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి అద్భుతమైన బొచ్చ చేపల పులుసు. ఈరోజు ఆదివారం కాబట్టి తొందరగా అయితే బొచ్చ చేపలు దొరుకుతాయి, తీసుకొని పులుసు ఫ్రై చేసుకొని తినేయండి. ఈ వీడియో వచ్చి పులుసు, నిన్న చేపలు ఫ్రై పెట్టాను. అది ఏవి చేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఎర్ర బొచ్చ అని అడగండి, అద్భుతంగా ఉంటాయి. ఖచ్చితంగా అయితే ఈరోజు మీరు తినాల్సిందే ఈ వీడియో చూడడము. ఇకపోతే వీడియో విషయానికి వస్తే బాగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేసినా కూడా మనం ఇంటికాడ శుద్ధంగా ఒక 15 నిమిషాలు పడుతుంది. నీట్గా క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదు. బాగా తెల్లగా చేసుకొని ఒకరు ఉప్పు కూడా వేసి తోమేసుకొని నీట్గా అయితే నిమ్మకాయ పిండి పక్కన పెట్టేస్తే ఇవైతే క్లీనింగ్ అయిపోతాయి. వీడియో కంటిన్యూగా చూడండి, వంట కూడా నేర్చుకోండి, చాలా బాగుంటుంది వీడియో. నిమ్మకాయలు అయితే ఖచ్చితంగా ఒక 2 నిమ్మకాయలు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. చేపలు తీసుకున్నప్పుడు ఒక నిమ్మకాయ బాగా పిండేయాలి, ఇంకొక నిమ్మకాయ వచ్చి మనం క్లీన్ చేసుకున్నాక కొద్దిగా వాటిలో మళ్ళీ పిండి తర్వాత పసుపు, ఉప్పు, ఒకరు మిరప్పొడి, ధనియాల పొడి వేసి కొంచెం బాగా తిప్పి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఆ పసుపు, ఉప్పు అవన్నీ కొద్దిగా ఆ చేప ముక్కకు పడతాయి. ఒక అరగంట పక్కన పెట్టినా చాలు. ఈ లోపల ఏం చేయాలంటే మనం చింతపండు కావాల్సి తగినంత ఖచ్చితంగా అయితే నీళ్ళల్లో నానేసుకునేస్తే అది కూడా ఒక పక్క నానిపోతుంది. ఇంకొకేసారి అయితే వంట స్టార్ట్ చేసేయచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి వంట అయితే. ఇంకొచ్చి టమాటాలు, ఆనియన్స్, అలానే తెల్లగడ్డ తొక్కు, ఇంకొక వైపు చింతపండుని బాగా కలుపుకొని అది వడగట్టుకొని అదొక బౌల్లో తీసుకోవాలి, తీసి పెట్టుకోవాలి. ఇంకైతే గ్యాస్ ముట్టించేసి, ఇది మెయిన్ ఇంపార్టెంట్, మెంతులు కొద్దిగా డీప్ ఫ్రై చేసుకొని ఉత్త పెను మీద అదైతే పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి, అది లాస్ట్లో చేసుకోవాలి. ఇంకైతే బాండర్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అలానే టమాటా, ఆ తెల్లగడ్డ పేస్టు బాగా నీట్గా అయితే రోస్ట్ చేసుకునేయాలి.
ఆల్రెడీ ఉప్పు, ధనియాల పొడి, మిరప్పొడి అవి కొద్దిగా వేసున్నాం కాబట్టి ఇప్పుడు లైట్గా కొద్దిగా వేసుకొని ఇంకా చింతపండు అయితే మనము చేతిలో పిండుకొని పక్కన పెట్టుకున్న చింతపండు అయితే దాంట్లో పోసేసి చింతపండు బాగా ఉడికాక ఇంకా చేపలు వేసేయడమే. చాలా సింపుల్ చేపలు కూర అయితే. ఎందుకో చాలామంది లేట్ అనుకుంటారు. చాలా సింపుల్, చాలా అద్భుతమైన టేస్టు, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చేపలు. పోతే చేపల కూర రాగి సంగటి అనేది యమా స్పెషల్. ఆ రెండు కాంబినేషను చూడండి ఎంత బాగా ముద్దగా ఉందో చేపల పులుసు. చేపల పీసులు వేసినాక ఒక 15 మినిట్స్ ఉంటే అవి పైసలో చిన్న మంటలో పెడితే ఉడికిపోతాయి, అద్భుతంగా ఉంటుంది. తర్వాత వచ్చి ఇంకొక పక్క సంగటి బాగా అన్నం ఉడకబెట్టేసుకునేసి దాంట్లో కొద్దిగా రాగి పిండి వేసుకుంటే సంగటి ఒక పక్క రెడీ అయిపోతుంది. ఇంకా వేడి వేడి సంగటి ముద్దలో మనం చేసుకున్న ఈ అద్భుతమైన బొచ్చె చేప పులుసు వేసుకొని ఒక్కొక్క ముక్క ఒక్కొక్క రోజు సంగటి తింటుంటే ఆ ఫీలింగే వేరు, అమోఘం, అద్భుతం. ఖచ్చితంగా అయితే ఈ కాంబినేషన్ ఈ ఆదివారం ఈరోజు మీరు స్టార్ట్ చేసేయాల్సింది ఈ వీడియో చూసి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. బాయ్.